Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ D.sc కి అటెండ్ అవుతున్నటువంటి వాళ్ళకి భాషా శిక్షణలో హిందీ భాష ఏమో బోలియా, హిందీ భాష గురించి, దానిలో ఉన్నటువంటి బోలీల గురించి, అలాగే భాషకి బోలీకి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి, మన హిందీ భాష ఎక్కడెక్కడ ఏ విధంగా ఎంతమంది దీన్ని వాడుతున్నారు అనేటటువంటి విషయాలు, తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఉపభాషలు అవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. भाषा या बोली एक माध्यम है, मनुष्य अपने भाव विचारों को लिखकर, पढ़कर, बोलकर दूसरों तक पहुंचाता है. భాష కానీ లేకపోతే బోలీ కానీ ఒక మీడియేటర్ అనమాట. దేనికి మీడియేటరు అంటే మనిషి యొక్క తన భావాల్ని, ఆలోచనల్ని ఇతరులకి చేరవేయడానికి భాష అనేది ఒక మీడియం అన్నమాట. మన మనోభావాల్ని తెలియజేయడానికి ఉపయోగపడుతుంది. అది రాయడానికి ఉపయోగపడుతుంది, అలాగే చదవడానికి, మాట్లాడటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ భాష అనేది ఉండబట్టే నాకు తెలిసినటువంటి నా భావాల్ని మీ దాకా చేరుస్తున్నాను అనమాట. మరి మీకు నాకు మధ్యలో మీడియేటర్గా ఉన్నది ఏంటంటే, నాకు తెలిసిన భావాల్ని మీకు పంచడానికి మీడియేటర్గా ఉన్నది ఏంటంటే భాష అన్నమాట. అది మౌఖిక రూపం కావచ్చు, లిఖిత రూపం కూడా కావచ్చు అన్నమాట. భాష అనేది రెండు రకాలు, మౌఖిక, లిఖిత. మౌఖిక వచ్చేటప్పటికి అది అస్థాయి రూపం అనమాట. అంటే ఏంటంటే అప్పటి వరకే అది వింటాం, అయిపోతుంది ఆ క్షణంలో, మళ్ళీ తర్వాత అది మనం చూడాలంటే కనిపించదు. కానీ లిఖిత రూపం వచ్చేటప్పటికి అది స్థాయి రూపం అన్నమాట. అది ఏంటంటే తరతరాల వరకు కూడా, అది యుగ యుగాల వరకు కూడా ప్రజలకి, ఇతరులకి అందిస్తూనే ఉంటుందన్నమాట ఆ విషయాన్ని. మరి ఎప్పుడో తాళపత్ర గ్రంథాల మీద, ఆ తాటాకుల మీద కూడా మనకి వేదాలు అవన్నీ రాశారు. అవన్నీ మరి ఈనాటికి కూడా మనకి లభ్యమవుతున్నాయి అంటే ఈ భాష లిఖిత రూపంలో ఉండటం మూలాన మనకు అది అర్థమవుతూ ఉన్నాయన్నమాట. మన దాకా కూడా కొంతగతి కొంతన్నా మనకి చేరిందనమాట. అలాగే చరిత్ర అది ఉంటుంది. ఆ చరిత్ర అంతా కూడా మరి ఆ రోజు ఆ క్షణంలోనే అయిపోయింది, ఇతరుల దాకా తెలిసేది కాదు. కానీ ఇప్పుడు భాష అనేది ఉండటం మూలాన, అవన్నీ రాయడం మూలాన ఆ చరిత్రలను మనం ఇప్పుడు దాకా కూడా చదువుతూ ఉన్నాం అన్నమాట. అయితే మరి ఇక భాష సంచార్ కా ప్రాథమిక వాహన హై. ఈ ప్రచారానికి ఉపయోగపడేటటువంటి ప్రాథమిక వాహనంగా భాష పనిచేస్తుంది అనమాట. భాష వ్యక్తికే వ్యక్తిత్వ ఔర్ సామాజిక సంస్కృతి కో దర్శాతా హై. ఈ భాష అనేది ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని తెలియజేస్తూ ఉంటుంది. అలాగే ఈ సమాజంలో ఉన్నటువంటి సంస్కృతి వ్యవహారాలు, ఆచార వ్యవహారాలు, పద్ధతులు ఇవన్నీ కూడా మనకి భాష ద్వారానే తెలుస్తూ ఉంటాయన్నమాట. భాషయే సంస్కృతి కా వికాస్ కర్తీ హై. ఈ భాషలు ఏ భాష అన్నా కానీ వాటి యొక్క సంస్కృతిని అభివృద్ధి పరుస్తూ ఉంటాయి, మన సంస్కృతిని ఇతరులకి తెలియజేస్తూ ఉంటాయి అన్నమాట. ఏ భాష అన్నా అవ్వచ్చు అన్నమాట. ప్రపంచంలో అనేక భాషలు ఉన్నాయి. ఇప్పుడు మరి బోలీ గురించి తెలుసుకుందాం. అసలు బోలీ అంటే ఏంటి? एक छोटे क्षेत्र में बोली जाने वाली भाषा ही बोली होती है। बोली में साहित्य रचना नहीं होती। ఒక చిన్న ప్రాంతంలో మాట్లాడుకునేటటువంటి భాష అన్నమాట. కొన్ని బోలీలకైతే లిపి కూడా ఉండదన్నమాట. మరి ఆ చిన్న క్షేత్రంలో వాళ్ళు మాట్లాడుకునేటటువంటి భాషని బోలీ అంటాం. అయితే వీటికి సాహిత్య రచనలు అనేవి ఈ బోలీలో జరగవు అన్నమాట. కాకపోతే ఇప్పుడు మనకి ఆవధి భాష ఉంది, అది బోలీని. కానీ ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్షన్, ఈ బోలీ అనేది ఎప్పుడైతే సాహిత్య రచన చేయడానికి ఉపయోగిస్తూ ఉంటారో అప్పుడు దీని యొక్క వికాసం, అభివృద్ధి అనేది పెరుగుతుందన్నమాట. ఆ అభివృద్ధి పెరగడంతో ఈ బోలీని ఉపభాషగా చెప్తామన్నమాట. అంటే సాహిత్య రచనలు లేకపోతే అది బోలీనే. కానీ కొన్ని కొన్ని బోలీలు ఏంటంటే అభివృద్ధి చెంది దాంట్లో సాహిత్య రచనలు కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు అది ఉపభాషగా అవుతుందన్నమాట. अगर किसी बोली में साहित्यिक रचना होने लगती तो उसका विकास हो जाता है, वह ఉపభాష बनती है. అయిపోయింది. ఇప్పుడు భాష, ఉపభాష, బోలియా అంటే ఫస్ట్ బోలియా. ఈ బోలియా కనుక అభివృద్ధి చెందితే ఉపభాషగా వస్తుంది, దీని నుండి భాష అనేది వస్తుంది. ఇప్పుడు మరి భారతదేశంలో ఈ హిందీ భాష గురించి మనం తెలుసుకుందాం. భారత్ మే 180 మిలియన్ से अधिक लोग हिंदी को अपनी मातृभाषा मानते हैं. మన భారతదేశంలో 180 మిలియన్ల కంటే ఎక్కువ మంది హిందీని మాతృభాషగా మాట్లాడుతూ ఉన్నారన్నమాట. 300 मिलियन लोग इसे दूसरी भाषा के रूप में हिंदी का उपयोग करते हैं. 300 మిలియన్ల మంది సెకండ్ లాంగ్వేజ్గా హిందీని ఉపయోగిస్తూ ఉన్నారన్నమాట. మన భారతదేశంలో 180 మిలియన్ల మంది మాతృభాష హిందీ అయితే 300 మిలియన్ల మందికి రెండో భాషగా హిందీ స్థానాన్ని పొంది ఉందన్నమాట. మరి భారతదేశం కన్నా భారత్కే బాహర్ హిందీ భాష, మరి భారతదేశం కాకుండా ప్రపంచ భాషగా కూడా ఈరోజు హిందీని యాక్సెప్ట్ చేశారు. అలాగే జనవరి 10 ప్రతి సంవత్సరం కూడా జనవరి 10ని విశ్వ హిందీ దివస్గా జరుపుకున్నాం. అలాగే 14 సితంబర్కు రాష్ట్ర భాష హిందీ దివస్గా మనం జరుపుకున్నాం. మరి ప్రపంచ భాషగా కూడా ఈ హిందీ దివస్ని జరుపుకుంటున్నాం కాబట్టి జనవరి 10. మరి మన భారతదేశం కాకుండా భారతదేశం బయట ఇతర దేశాల్లో హిందీ భాషలు ఎంతమంది ఎలా మాట్లాడుతున్నారో చూద్దాం. యుఎస్ఏలో 1 లాక్, యుఎస్ఏలో దాదాపు 1,00,000 మంది దాకా మనకి హిందీ మాట్లాడుతున్నారు. దక్షిణాఫ్రికా మే 8,990,292. దక్షిణాఫ్రికాలో వచ్చేటప్పటికి 8,90,292 మంది మాట్లాడుతున్నారు. మారిషస్ వచ్చేటప్పటికి 6,85,170 మంది హిందీ భాషని మాట్లాడుతున్నారు. యమన్లో 2,32,760 మంది మాట్లాడుతున్నారు. ఈ మారిషస్లో అయితే హిందీని రాష్ట్ర భాషగా చేశారనమాట. యుగాండాలో 1,47,000 మంది హిందీ మాట్లాడుతున్నారు. సింగపూర్లో వచ్చేటప్పటికి 5,000 మంది, నేపాల్లో వచ్చేటప్పటికి 8 మిలియన్ల మంది హిందీ మాట్లాడుతున్నారు. అలాగే న్యూజిలాండ్లో 20,000 మంది, జర్మనీలో 30,000 మంది. ఇలా మన భారతదేశంలో కాకోకుండా ఇతర దేశాల్లో హిందీని మాట్లాడేటటువంటి వాళ్ళు ఉన్నారన్నమాట. హిందీ భాష ఉర్దూ ఉపభాష 41 మిలియన్. ఇక్కడ ఉపభాష ఏంటంటే ఉర్దూ అన్నమాట. హిందీకి ఉపభాష ఉర్దూ. ఉర్దూకి దాదాపు 41 మిలియన్ల మంది ఉర్దూ భాషని మాట్లాడుతూ ఉన్నారన్నమాట. ఇప్పుడు హిందీ యొక్క లిపి గురించి మనం తెలుసుకుందాం. లిపి సబ్సే పహలే భాష కా జన్మ హువా హై. ముందు అన్నిటికంటే ముందు భాష పుట్టిందనమాట. ఆ భాష పుట్టడంతో తర్వాత లిపి వచ్చిందనమాట. और उसकी सार्वभौमिकता और एकात्मकता के लिए लिपि का आविष्कार हुआ है. ముందు భాష పుట్టింది, ఆ తర్వాత ఆ భాష సార్వభౌమికత అంటే అన్ని చోట్ల వ్యాపించడానికి ఏకాత్మకత, ఐకమత్యం కోసం అని చెప్పేసి లిపి అనేది కనుక్కోవడం జరిగిందనమాట. ఇక్కడ భాషకి జనని కౌన్ హై అంటే సాంస్క్రిట్ అనమాట, సంస్కృత భాష. మరి హిందీకి లిపి ఏంటంటేనేమో దేవనాగరి లిపి అన్నమాట. భాషకి అభివ్యక్తి హి లిపి హై. భాషని మనం అభివ్యక్తి చేయడానికి ఉపయోగించేటటువంటి లిఖితపూర్వకమైనటువంటి భాషకి లిపి ఆధారం అన్నమాట. దేవనాగరి లిపి యహ సంసార్కి సబ్సే బెహతరీన్ లిపి హై. ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప లిపి ఏంటంటే ఈ దేవనాగరి లిపి అన్నమాట. దేవనాగరి లిపిలో అక్షరాలు ఎన్ని ఉంటాయంటే 52, 52 అక్షరాలు ఉంటాయన్నమాట. హిందీ భాష హై సంస్కృతం. హిందీ భాష ఆది భాష, హిందీ కాదు, ఆది భాష హై సంస్కృత. భాషలకి జనని, భాషాओं की జనని కౌన్ హై అంటే సంస్కృతం అన్నమాట. మరి ఈ దేవనాగరి లిపికి ముందు మనకి దేవనాగరి లిపి ఎక్కడి నుండి వచ్చిందంటే బ్రాహ్మీ లిపి నుండి కూడా వచ్చిందనమాట. ఆ బ్రాహ్మీ లిపి ఇంతకు ముందు, దీనికంటే ముందు ఉండేదన్నమాట. భాషలకి జనని అది అంటే సాంస్క్రిటు, లిపియోంకి జనని అంటే బ్రాహ్మీ లిపి అన్నమాట. ఇప్పుడు సంస్కృత, పాలి, ప్రాకృత, అపభ్రంశ, హిందీ. సంస్కృతం నుండి పాలి వచ్చింది. పాలి గౌతమ బుద్ధుడు ఉపయోగించాడనమాట తన సిద్ధాంతాలకి వాటికి. ఈ పాలి నుండి ప్రాకృతికి ఇది మహావీర్ ప్రసాద్ ఉపయోగించింది. తర్వాత అపభ్రంశ అంటే మిక్సింగ్ అనమాట, మొత్తం మిక్సింగ్. అపభ్రంశ నుండి హిందీ ఉద్భవించింది అనమాట. ఈ హిందీ మిశ్రిత భాష అనమాట. ఎందుకంటే మన దేశంలో చాలామంది రాజులు, చాలామంది దేశాల వాళ్ళు వచ్చి మన రాజ్యాన్ని పరిపాలించడం జరిగిందనమాట. అప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క భాషా పదాలని ఉపయోగించడం, వాళ్ళ భాషను ఉపయోగించినప్పుడు దాంట్లో ఉన్నటువంటి కొన్ని పదాలు మన హిందీ భాషలోకి వచ్చేసినాయి అవి. అందుకని దీన్ని ఏమన్నామంటే మిశ్రిత భాష అన్నాం. దీంట్లో ఏమేం పదాలు ఉన్నాయంటే మనకి ఉత్పత్తికి అనుసారు శబ్ద కితనే ప్రకార హై అన్నప్పుడు తత్సము, తద్భవు, దేశజ్, విదేశ్ అని నాలుగు రకాలైనటువంటి కేటగిరీల్ని చెప్పుకుంటాం. మరి సంస్కృతం అంటే సంస్కృతం నుండి యాజ్ it ఈజ్గా హిందీలోకి వచ్చేసినటువంటి పదాలు, వాటిని అయితే మనం ఏమంటామంటే తత్ సమమ. అయితే మరి తద్భవ అంటే సంస్కృతం నుండి కొంచెం మార్పు చెంది వచ్చినటువంటి పదాలని తద్భవ అన్నాం అనమాట. తర్వాత ప్రాకృత భాష వచ్చింది, ఫారసీ, ఉర్దూ, వీటన్నిటి నుండి కూడా మనకి హిందీలో పదాలు వచ్చి కలిసినాయి అన్నమాట. హిందీ ప్రాకృత తథా అపభ్రంశ కే మాధ్యమ సే సంస్కృతికి సీధీ వంశజ్ హై. ఈ హిందీ భాష అనేది ప్రాకృతము అపభ్రంశకి మీడియేటర్గా సంస్కృత భాష నుండి డైరెక్ట్గా వచ్చేసింది అనమాట. యహ ద్రవిడియన్, तुर्की, फारसी, अरबी, पुर्तगाली और अंग्रेजी ద్వారా ప్రభావిత और సమృద్ధ భాష भी है. ఇప్పుడు మనం హిందీ భాషలో అనేక రకాలైనటువంటి భాషల నుండి పదాలు వచ్చి కలిసినాయి అన్నాం. అవి ఏంటంటే ద్రవిడియన్ భాషలో వచ్చినాయి, తుర్కీ, ఫారసీ, అరబీ, పుర్తగలి, ఇంగ్లీషు. ఈ భాషా పదాలన్నీ కూడా మన హిందీలో చేరి హిందీ భాష సమృద్ధిగా ఉందన్నమాట. సర్వప్రథమ్ ఏక్ అంగ్రేజీ ప్రశాసనిక్ अधिकारी जॉर्ज अब्राहम ग्रियर्सन ने सन 1927 में a linguistic survey of India नामक पुस्तक में भाषाओं के बारे में लिखा. మొట్టమొదట ఒక ఇంగ్లీషు ప్రశాసనిక్ అంటే రాజు అనమాట.
ఎవరంటే ప్రశాసనిక అధికారి, పరిపాలనా అధికారి జార్జ్ అబ్రహం గ్రియర్సన్. గ్రియర్సన్ గుర్తుపెట్టుకోండి. ఈ గ్రియర్సన్ అనేటటువంటి వ్యక్తి ఆయన 1927లో ఒక బుక్ రాశాడు. అదేంటంటే లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా. ఈ లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా పుస్తక రచనాకార్ కౌన్ హై అంటే ఎవరంటే గ్రియర్సన్. ఈ పుస్తక Grierson linguistic survey of India కబ్ లిఖా అంటే 1927 అనేది గుర్తుపెట్టుకొని రెండు బిట్స్గా. నామక్ పుస్తక్ మే భాష के బారే మే లిఖా హై. ఆ పుస్తకంలో లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా అనే పుస్తకంలో ఈ భాషలు, ఉపభాషల గురించి రాశారనమాట. గ్రియర్సన్ నే భాషాओं के बारे में किस पुस्तक में लिखा అంటే a linguistic survey of India అనాలి. లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా కితాబు కిస్నే లిఖా అంటే గ్రియర్సన్ అన్నమాట. కబ్ లిఖా అంటే 1947. इसमें क्या है అంటే भाषाओं के बारे में लिखा है. हिंदी की भाषा और ఉపభాషాओं का వర్గీకరణ హియా. దీనిలో హిందీ భాషని, దానిలో ఉన్నటువంటి ఉపభాషల్ని వర్గీకరించి రాయబడింది అనమాట. జైసే హిందీ భాషకి ఉపభాష ఎలాగంటే హిందీ భాషలో ఉన్నటువంటి ఉపభాషలు ఎన్ని అంటే 5 అన్నమాట. హిందీ భాషకి ఉపభాష కితని అంటే 5 అనేది ఆన్సర్ అనమాట. ఇప్పుడు మనం ఈ ఉపభాషల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ 5 ఉపభాషలు ఏంటో తెలుసుకుందాం. ఒకటి పూర్వీ హిందీ, ఇది అర్ధమాగధి అపభ్రంశ నుండి జన్మించింది అనమాట. బీహారీ హిందీనేమో మాగధి నుండి జన్మించింది. పశ్చిమీ హిందీనేమో సౌరసేని నుండి, రాజస్థానీ హిందీ కూడా సౌరసేని నుండే, పశ్చిమీ హిందీ రాజస్థానీ హిందీ రెండు సౌరసేని నుండి, పహాడీ హిందీనేమో ఖస్సు, తర్వాత సౌరసేని, సౌరసేని నుండి అపభ్రంశ నుండి ఉద్భవించింది అనమాట. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఆ ప్లేసెస్ అనమాట. మన ఇండియాలో ఉన్నటువంటి ఒక ఇండియాని మనం సెంటర్ పాయింట్గా చూసుకుంటే దానికి 4 దిక్కులు ఎలా ఉంటాయో ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర అని ఆ దిక్కుల్లో ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో మాట్లాడేటటువంటి భాషలు అనమాట. పూర్వీ హిందీ, బిహారీ ఈ రెండు కూడా పూర్వీ వైపు ఉంటాయి. తర్వాత పశ్చిమీ హిందీ, రాజస్థానీ, పహాడీ ఇవన్నీ కూడా మనకి ఆ మ్యాప్లో చుట్టుపక్కల అనమాట, 4 దిక్కుల ఉన్నటువంటి ప్రాంతాలు, అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో మాట్లాడేటటువంటి హిందీ ఇవి ఏంటంటే వాటి నుండి జన్మించినాయి అనమాట. అర్ధమాగధి అపభ్రంశ నుండి, అలాగే బిహారీనేమో మాగధి నుండి, పశ్చిమీ హిందీ రాజస్థానీనేమో సౌరసేని నుండి, పహాడీ హిందీ ఏమో ఖస్సు, తర్వాత సౌరసేని, తర్వాత అపభ్రంశ నుండి ఇలా ఉద్భవించినాయి అని చెప్పి చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ భాషలు ఎక్కడ ఎక్కడ ఏ ఏ భాషలు మాట్లాడతారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
పశ్చిమీ హిందీ సౌరసేని భాష నుండి వచ్చింది. అంటే ఆర్డర్ కొంచెం మారింది, పర్లేదు. ఈ పశ్చిమీ హిందీ ఎక్కడెక్కడ ఏ భాషలు మాట్లాడతారంటే, ఈ పశ్చిమీ హిందీ కింద ఏ ఏ భాషలు వస్తాయంటే కడీబోలి, వ్రజభాష, కన్నౌజీ, బుందేలి, బాంగరు. ఈ 5 కూడా మనకి పశ్చిమీ హిందీ నుండి ఉన్నాయి. పశ్చిమీ హిందీ ప్రాంతంలో మాట్లాడేటటువంటి భాషలు అన్నమాట. ఈ కడీబోలి ఎక్కడెక్కడ మాట్లాడతారంటే ఢిల్లీ, మేరఠ్, బిజ్నౌరు, సహారన్పూర్లో మాట్లాడతారు. ఈ కడీబోలినే కౌరవి అని అంటారనమాట. కౌరవి కా దూసరీ నామ్ క్యా హై అంటే కడీబోలి, కడీబోలి కా దూసరీ నామ్ క్యా హై అంటే కౌరవి. రెండు బిట్ అనమాట, చాలా ఇంపార్టెంట్. వ్రజ భాష అనేది ఎక్కడ మాట్లాడతారంటే మథుర, ఆగ్రా. మథుర దగ్గర మాట్లాడతారన్నమాట. దగ్గర దగ్గర ప్లేస్లు అవి మథుర, ఆగ్రా. తర్వాత కన్నౌజీనేమో కన్నౌజ్లో మాట్లాడతారు. బుందేలేమో ఛతర్పూరు, ఇది ఎక్కడుందంటే మధ్యప్రదేశ్ ప్లస్ ఉత్తరప్రదేశ్లో ఉన్నాయన్నమాట. బాంగరు అనేది ఇది ఇంపార్టెంట్ అనమాట. రోహతక్ అనే ప్రాంతంలో, ఇది హర్యానాలో ఉందన్నమాట, ఢిల్లీ దగ్గరలో. అక్కడ మాట్లాడే భాష ఏంటంటే బాంగరు అనేటటువంటిది. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవి మనం పశ్చిమీ హిందీలో ఏ ఏ భాషలు ఉన్నాయి అనేది ఒక ట్రిక్ ప్రకారం మీరు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి, పశ్చిమీ హిందీలో బాతో మొదలైనటువంటి భాషలు 3 ఉన్నాయి. బ్రజభాష, బుందేలి, బాంగరు. అలాగే కా, ఖ. దీన్ని సింపుల్గా నాకు తెలిసినటువంటి ఐడియాలో ఎలా గుర్తుపెట్టానంటే పశ్చిమీ హిందీ, పశ్చిమీ కా, ఖ, బా, క్యూబ్ అనమాట. క్యూబ్ అంటే 3, 3 అంటే 3 సార్లు వస్తుంది అనమాట. బా అనే లెటరు 3 సార్లు వస్తుంది. ఈ అక్షరాలు గుర్తుపెట్టుకుంటే ఇక్కడ మీకు ఖా అంటే కడిబొలి, కా అంటే కన్నౌజు, బా 3 సార్లు అంటే బ్రజ్, బుందేలి, బంగరు అనేది ఈ ట్రిక్ గుర్తుపెట్టుకోండి. ఒకటి గుర్తుపెట్టుకుంటే ఆ భాషలన్నీ వచ్చేటట్టుగా మీరు ప్రిపేర్ అవ్వండి, సరిపోతుంది. ఇప్పుడు సెకండ్ వన్ వచ్చేటప్పటికి రాజస్థానీ హిందీ. ఇది కూడా సౌరసేని నుండే ఉద్భవించిందనమాట. రాజస్థానీ హిందీ ఇది జయపూరి అనమాట. ఇక్కడ మాట్లాడేటటువంటివి భాషలు. జయపూరి అంటే జైపూర్లో మాట్లాడతారు. నిమాడినేమో ఖండవా, ఇది మధ్యప్రదేశ్లో మాట్లాడతారు. మాలవి అంటే మాల్వాలో మాట్లాడతారు, ఉజ్జయిని ప్రాంతం అనమాట ఇది, ఉజ్జయినిలో కూడా. మార్వాడినేమో జోధపూరు, బీకనేర్ దగ్గర మాట్లాడతారు. భీలి అనేది ఒక జనజాతి భాష అనమాట ఇది. ఇది రాజస్థాను, మధ్యప్రదేశ్, గుజరాత్లో మాట్లాడతారనమాట భీలి అనేటటువంటిది. మరి ఇది కూడా ఏమన్నా సింపుల్ ట్రిక్గా వస్తుందేమో చూద్దాము. ఈ రాజస్థానీ హిందీ వచ్చేటప్పటికి మనకి ఇక్కడ కూడా 5 ఉన్నాయన్నమాట. జైపురి, నిమాడి, మాలవి, మార్వాడి, భీలి అనేటువంటి. దీని మొత్తం ఐదింటిని కూడా మనం ఒక పదం చేసుకుంటే భీమా జనిమ.
భీమా జనిమ. భీ అంటే భీలి, మా అంటే మార్వాడి, జా అంటే జయపురి, నీ అంటే నిమాడి, మా అంటే మాలవి. భీమ జనిమ అంటే ఈ అక్షరం చూడగానే మనకి ఈ పేర్లు గుర్తొచ్చేట్టుగా మనం ప్రిపేర్ అయితే ఈ ఒక పదం గుర్తుంచుకుంటే రాజస్థానీ గుర్తొస్తాయి అన్నమాట హిందీ. ఇక్కడ పశ్చిమీ హిందీ, రాజస్థానీ హిందీ రెండు కూడా సౌరసేని నుండి ఉద్భవించింది. ఇంకా థర్డ్ వన్ వచ్చేటప్పటికి పూర్వీ హిందీ. ఇది అర్ధమాగధి తర్వాత అపభ్రంశ నుండి ఉద్భవించింది అనమాట. దీంట్లో అవధి అనేటటువంటి భాష లఖనౌలో మాట్లాడతారు. బధేలీనేమో రీవాలో, ఇది మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్లో ఉంది. ఛత్తీస్గఢీనేమో రాయ్పూరు, ఛత్తీస్గఢ్ అనమాట. దీంట్లో మూడే, అవధి, బఘేలి, ఛత్తీస్గఢ్ అనమాట. ఇవి మూడు భాషలు పూర్వీ హిందీలో అన్నమాట. ఈ పూర్వీ హిందీని కూడా మనం ఈ మూడింటిని గుర్తుపెట్టుకుంటానికి ఒక వర్డ్ చేసుకుందాం. అబచ్, ఫస్ట్ లెటర్స్ అన్నీ కలిపితే అబచ్ అవుతుందన్నమాట. పూర్వీ హిందీ అబచ్. ఆ అంటే అవధి, బా అంటే బదేలి, చ అంటే ఛత్తీస్గఢి. ఈ మూడు కూడా ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. ఇది అర్ధమాగధి, తర్వాత అర్ధమాగధి నుండి అపభ్రంశ నుండి ఉద్భవించింది అనమాట. Next fourth one Bihari Hindi. ఇది మాగధి నుండి ఉద్భవించిందనమాట. పూర్వీ హిందీ ఏమో అర్ధమాగధి అపభ్రంశు, బీహారీనేమో మాగధి నుండి. దీనిలో భోజపురి అనే భాష పూర్వీ ఉత్తరప్రదేశ్ ప్లస్ బీహార్లో మాట్లాడతారు. మగహీనేమో గయాలో, మైథిలీనేమో దర్భంగా. మైథిలీ భాషలో రాసినటువంటి కవి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరంటే విద్యాపతి. ఈయనకి మైథిలి కోకిల అనేటటువంటి బిరుదు కూడా ఉంది. ఆయన రాసిన రచనలన్నీ కూడా మైథిలి భాషలోనే రచించారనమాట. ఈ బిహారీ హిందీ మాగధి నుండి వచ్చింది. ఇది కూడా మూడు భాషలు ఉన్నాయి, భోజపురి, మగహి, మైథిలి. ఇది కూడా మనం సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి బీహారీ హిందీ భో మై అనే ఒక వర్డ్ రాసుకున్నాం. భో మైమ్, భో అంటే భోజపురి, మై అంటే మైథిలి, మా అంటే మగహి అని మూడు మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. లాస్ట్ వన్ పహాడీ హిందీ. ఇది ఖస్, తర్వాత ఖస్ నుండి సౌరసేని, సౌరసేని నుండి అపభ్రంశ, అపభ్రంశ నుండి పహాడీ హిందీ వచ్చినాయి అన్నమాట. దీనిలో కుల్లుయి, ఇది కుల్లు మనాలిలో మాట్లాడతారనమాట. తర్వాత గఢవాలి టిహరి గఢ్వాలా ఉత్తరాఖండ్లో ఉందన్నమాట, దాంట్లో అక్కడ మాట్లాడతారన్నమాట టిహరి గఢ్వాలాలో. తర్వాత కుమావుని ఆల్మోడా నైనిటాల్లో ఉత్తరాఖండ్ అనమాట. ఇది కూడా నైనిటాల్లో అల్మోడాలో మాట్లాడతారనమాట. ఇలా మనం హిందీ భాష, ఆ భాషలో ఉన్నటువంటి ఉపభాషలు, ఎక్కడెక్కడ ఏ ఏ భాషలు మాట్లాడతారు, ఈ ఉపభాషలు దేని నుండి ఉద్భవించినాయి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చేసుకున్నాము. ఈ పహాడీ హిందీ అనేది లాస్ట్ అన్నమాట. ఇది కూడా మనం గుర్తుపెట్టుకుంటానికి రెండు కూలు వచ్చినాయి, కు స్క్వేర్గా, గా కు స్క్వేర్ అని పెట్టుకుంటే గా అంటే గడవాలి, కు అంటే రెండు సార్లు కుళ్ళుయి కుమావుని అనేటటువంటి ఆ పదాన్ని గుర్తుపెట్టుకోవచ్చు. దీన్ని మనం సింబాలిక్గా గక్కు స్క్వేర్ అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. టెట్ D.sc కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా మనకి డిస్క్రిప్షన్లో TET D.sc Hindi అని ప్లేలిస్ట్ ఉంది. దానిలో దీనికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా సాహిత్యము, సైకాలజీ, వ్యాకరణం, ఇలా స్కూల్ కంటెంట్ సబ్జెక్టు అవన్నీ కూడా మనకి ఆ వీడియోస్ ఉన్నాయన్నమాట. వాటిల్లో చూడండి. చూసిన తర్వాత మీకు ఇంకా ఏమైనా కావాలంటే అప్పుడు అడగండి, దాంట్లో చూడకుండా అడగబాకండి, ఎందుకంటే దాంట్లో ఉన్నాయి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు చాలామంది. అవి ఒకసారి చూడండి. ఇంకా మనకి స్కూల్ సబ్జెక్ట్ కావాలంటే హిందీ లెటర్స్ అని హిందీ ప్లేలిస్ట్ ఇంకొకటి ఉంది, దాంట్లో స్కూల్ సబ్జెక్టుకి సంబంధించినటువంటి లెసన్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. Thank you all of you, all the best.